రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్న వీడియోలో ఈ రైతు తన పొలంలో టెన్ హెచ్పి డీజిల్ పవర్ వీడర్ను ఉపయోగిస్తున్నాడు. అయితే ఈ పవర్ వీడర్ను ఆటో ఇంజన్తో తయారు చేయించానని చెప్పాడు. మార్కెట్లో జపాన్ టెక్నాలజీ అని, జర్మన్ టెక్నాలజీ అని అనేక రకాల పవర్ వీడర్స్ అందుబాటులో ఉన్నాయి కదా, మరి మీరు ఇలా ఆటో ఇంజన్తో పవర్ వీడర్ను ఎందుకు చేయించారు అని అడిగాను. కానీ ఈ రైతు మాటలు విన్నాక ఈయన ఆలోచన ధోరణి మరియు ముందు చూపును మెచ్చుకోకుండా ఉండలేము. మార్కెట్లో ఎన్ని రకాల పవర్ వీడర్స్ అందుబాటులో ఉన్నా వాటికి రిపేరు వచ్చిన సమయంలో స్పేర్ పార్ట్స్ దొరకటం చాలా కష్టంగా మారింది. కానీ ఆటో ఇంజన్తో తయారు చేసిన ఈ వీడర్ను స్పేర్ పార్ట్స్ మరియు ఇంజన్ రిపేర్ చేసే మెకానిక్లు ప్రతి ఏరియాలో అందుబాటులో ఉంటారని, అందుకే మార్కెట్లో దొరికే పవర్ వీడర్స్తో పోల్చితే దీనిని తయారు చేయడానికి ఖర్చు ఎక్కువ అయినను ఆటో ఇంజన్తో పవర్ వీడర్ను తయారు చేయడానికి మొగ్గు చూపించానని చెప్పాడు. ఈ రైతు యొక్క ఆలోచన మీకు నచ్చినట్లు అయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలుపగలరు.